డిమాండ్గా ముందుకు వచ్చామో అది సాధించే వరకు ఈ పోరాటం ఆపకుండా కృషి చేద్దాం. ఈ భారతదేశ చరిత్రలో ఏది కూడా ఊరికే రాలేదు. గౌతమ బుద్ధుడు మాటలే ఆ రోజు పోరాటాలు. ఆ తర్వాత మహాత్మా జ్యోతిబాబు పూలే గారు నాటి సమాజంలో ఎన్నో రుగ్మతలను తన మాటల ద్వారా, పోరాటాల ద్వారా మనకు సమాజం అందించిన పరిస్థితి ఉంది. తర్వాత అందరికీ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన నాలెడ్జ్తో ఉన్న విషయాలన్నింటిని కూడా పరిశీలించి ఈరోజు మనకి రాజ్యాంగ రూపాన, హక్కుల రూపాన మనకి ఇచ్చినారు. అందులో భాగమే ఈరోజు మనం పోరాటం చేస్తున్నాం ఓపీఎస్. కాబట్టి ఇవన్నీ కూడా పోరాటాల ద్వారా సాధించుకోగలం. అందుకే అంబేద్కర్ ఒక మాట అన్నారు, మనం ఏదైతే కోరుకుంటున్నామో అది బద్దలాడ ద్వారానో పిచ్చమెత్తుకోవడం ద్వారానో రాదు, నిరంతరం పోరాటాల ద్వారా మాత్రం సాధించుకోగలం అని మనకు ఒక స్ఫూర్తి నింపిన మహానుభావుడు మన ముందున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వాలు ఎలక్షన్స్ అప్పుడు కొన్ని మాటలు చెప్తాయి. మనం ఒకవేళ వివేచనతో ఆలోచించకుండా కానీ ఓట్లేసి ఆ రోజు చేసాం, తర్వాత పొరపాటు చేసాం, మళ్ళీ ఇంకో రోజు వాళ్ళ ఓట్లు వేద్దాం, వాళ్ళ మాటలు విందాం అని కాకుండా మనం ఎన్నుకునేటప్పుడు కూడా ఖచ్చితమైన వ్యక్తిని ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది. సామెత ఉంది కదా, ఆకులు కాలేక చేతులు పట్టుకు ఉపయోగం లేదని మన నిర్ణయాలు కూడా కరెక్ట్గా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పడం సులభం, అలా నిద్రపోతున్న నటిస్తున్న వారిని మేల్కొల్పడం కష్టం. దానికి పెద్ద ఎత్తున శబ్దం చేయాలని చెప్పాడు ఒక కవి. కాబట్టి ఈ రోజు నిద్రపోతున్నట్టు నటిస్తున్న ఈ ప్రభుత్వానికి నెల్లూరు జిల్లా నుంచి మనం ఒక పెద్ద శబ్దాన్ని రాష్ట్రంలో వినిపించబోతున్నాం. అందుకు ఈ ఫోరంని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. తర్వాత అసలు వచ్చిన ఈ ప్రభుత్వాలకి చదువు వచ్చారో అర్థం కాని పరిస్థితి. జీవోలో మెమోలు ఇచ్చినటువంటి అంశాల్ని అమలుపరచడానికి కూడా కష్టంగా ఉండే ఈ ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నామా అనిపిస్తుంది. కేంద్రం ఇచ్చింది, రాష్ట్రాలు ఉన్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఇచ్చిన మాటను నెరవేర్చుకునే పరిస్థితులు ఈ ప్రభుత్వాలు
చాలా రోజులు అయింది.
సార్ ఆత్మ కూడా సార్ సార్ చూస్తుంటాం సార్ రోజు.
నటిస్తూ ఉన్నాయి. అయితే ఈ ఓపీఎస్ సాధన కోసం బీటీఏ వ్యక్తిగతంగా కానీ ఎన్నో ప్రాతినిధ్యాలు చేసింది, పోరాటాలు చేసింది. అదేవిధంగా ఈరోజు ఈ సందర్భంగా నా సోదరుల అభ్యర్థులందరూ కూడా మాటిస్తున్నాం, భవిష్యత్తులో మీతో కలిసి ఉద్యమం ద్వారా సాధించడానికి ప్రయత్నిస్తాం. అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా బీటీఏ రాష్ట్ర శాఖ ద్వారా కూడా ఈ సమస్య సాధించే వరకు మీ వెన్నంటే ఉంటామని చెప్పేసి మేము ఈ సందర్భంగా మాటిస్తున్నాం. సిపిఎస్ వద్దు, సిపిఎస్ వద్దు, సిపిఎస్ వద్దు.
We want. గట్టిగా కలెక్టర్ ఇక్కడి నుంచి వినపడాలి. We want. We want. We want. Justice కావాలి, ఓపీఎస్ కావాలి. Thank you.